ఉగ్రస్థావరాలపై భారత సైన్యం చేసిన దాడి పట్ల హర్షం వ్యక్తమవుతోంది. ఈ మేరకు ప్రధానమంత్రి మోడీ తీసుకున్న నిర్ణయాన్ని పహల్గాం ఘటన బాధితులు సమర్థిస్తున్నారు. భారత సైన్యం చేపట్టిన చర్యల వలన ప్రతీకారం తీరిందని కావలికి చెందిన పహల్గాం మృతుడు మధుసూదన్ సతీమణి పేర్కొన్నారు. పహల్గాంలో జరిగిన దాడిని గుర్తు తెచ్చుకున్న ఆమె మరోసారి కన్నీటి పర్యంతమయ్యారు. ఆ సంఘటన ఇరవై ఆరు కుటుంబాల్లో విషాదాన్ని నింపిందని, దాడులకు పాల్పడిన ఉగ్రవాదులలో ఒక్కరిని కూడా విడిచిపెట్టొద్దని మోడీని కోరారు. మరోసారి భారతదేశంలో ఇలాంటి ఉగ్రవాదుల దాడులు జరగకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు.
ఇవాళ నేను పొద్దున్న లేచిన తర్వాత నేను ఆపరేషన్ సింధూర్ అనేది చూశాను. నాకు అది చూసిన తర్వాత అనిపించింది, మోదీ గారు మా కోసం ఎంతో చేస్తున్నారు. మా మా కోసం మళ్ళీ ఇంకా వాళ్ళ పేరెంట్స్ని కోల్పోయిన ఇంకో ట్వంటీ సెవెన్ ఫ్యామిలీస్ కోసం నాకు అనిపిస్తూ ఉంది, ఇంకోటి ఇంక ఇంక మన భారత్లో ఇంకో టెర్రర్ అటాక్ జరగదేమో అని. ఆయన ఆయన మనల్ని ఇంత బాగా టేక్ కేర్ చేస్తున్నారు.
మేము అనుకున్నాం, ముందుగానే అనుకున్నాం ఖచ్చితంగా చేస్తారనేది. ఆహ్, ముందరైతే నేను చాలా చాలా ఆహ్, ఈ పది రోజులు చాలా నరకం అనిపించాం యాక్చువల్‌గా. కానీ ఈ రాత్రి నుంచి మాత్రం ఆహ్, ఇదొక్కటి ఒక రకం కనీసం ఒక మినిమం సంతోషం వచ్చిందంటే ఆహ్, ఈ స్ట్రైకులు చేసి ఆల్మోస్ట్ ఒక రెండు వందల ఆహ్, ఉగ్రవాదుల్ని ఏర్ ఏర్పారేశారని చెప్పి తెలుస్తుంది. నిజంగా చాలా thanks Modiji గారు. సింధూరం అనే టైటిలే నిజంగా చాలా ఎలా పెట్టారో తెలియదు కానీ మోడీజీ గారు చాలా కరెక్ట్‌గా పెట్టారండి. ఇరవై ఆరు మంది ఫ్యామిలీస్‌కి తుడిచేసిన సింధూరంని ఆ టైటిల్‌తో పెట్టి ఉగ్రవాదులను తీసేయటం అనేది నిజంగా చాలా happy.
I'm not in a current state to follow the news and all. Just before I heard that there was an Operation Sindoor was happened in the last night, which was taken the revenge of our twenty-seven families. The name itself is telling that Operation Sindoor. Sindoor means we all lost our husbands. That means our lives. Only I should thank to Modi that we are so innocent people.
ఇరవై ఆరు మందిని భారతీయులను, ఇద్దరిని విదేశీయులను చంపడం జరిగింది. అందులో మధుసూదనరావు మా కుటుంబ సభ్యుడు, కావలివాసి. ఆపరేషన్ సింధూరా పేరుతో రాత్రి ఒకటి నలభై ఐదుకి ఉగ్రవాద స్థావరాలు తొమ్మిది దాడులు చేసి సుమారు ఎనభై తొమ్మిది మందిని ఉగ్ర మూకలను చంపడం జరిగింది. కేవలం ఎనభై తొమ్మిది ఎనభై తొంభై మందే కాదు, వందల మంది ఉగ్రవాదులు ఉన్నారని మనకు తెలుస్తుంది. వాళ్ళందరినీ మట్టుబెట్టాలని, అదేవిధంగా పాకిస్తాన్ పైన యుద్ధం చేసి భవిష్యత్తులో పాకిస్తాన్ మనను మనల్ని భారత్ అంటే గుండెలో దడ స్టార్ట్ కావాలి, ఆర్థికంగా రాజకీయంగా అన్ని విధాలుగా కుంగిపోవాలని.